నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటి అని అంటే చాలా రోజుల తర్వాత మనం farm video అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది ఇన్ని రోజులు నేను వీడియో తీయలేదండి, ఫామ్లో Harvest చేస్తూనే ఉన్నాను, కానీ రీసెంట్గా నేను వీడియోస్ ఏం ఫామ్లో వీడియోస్ ఏం షూట్ చేయలేదు. సో ఈరోజు అయితే మనం బల్క్ Harvest అని అనుకోవచ్చండి. అంటే ఎప్పుడు మనకు కావాల్సినవి Harvest చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. కానీ ఈరోజు బెండ, వంకాయ ఇవి ఎక్కువగా ఉన్నాయండి. సో Harvest చేసుకుంటున్నాను. ముందైతే బెండకాయలని Harvest చేస్తూ మాట్లాడుకుందామండి. అయితే ఈ బెండ మొక్కలు వేసి ఆరు నెలలు పైన అయిందండి. మనకి ఆరు నెలల నుంచి ఇవి కాపు వచ్చిందండి. మనకి ఇంట్లోకి మంచి Harvest అయితే వచ్చింది మనం వండుకోవడానికి. సో ఇంకా ఆరు నెలల తర్వాత మొక్కలు కూడా చాలా ముదిరిపోయాయండి. అలాగే ఎత్తు కూడా ఎక్కువగా పెరిగిపోయాయి. సో అందుకోసమని ఈ ఈ కాపు ఈ Harvest తర్వాత నేను వీటిని కట్ చేసేద్దాం అనుకుంటున్నాను. అలాగే కొన్ని మొక్కలు డల్ అయిపోయాయి, పూత కూడా ఏం లేదు. వాటిని తీసేసి మళ్ళీ కొత్తగా విత్తనాలు వేసుకుందామని అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇదే బెండ మొక్కల నుంచి వచ్చిన కాయలు నేను విత్తనాలు వదిలేసుకొని విత్తనాలను అయితే స్వీకరించుకున్నానండి. సో అవే విత్తనాలని మళ్ళీ నేను మొక్కలు వేసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. సో అందుకోసమని ఇప్పుడు ఈ కాపు ఈ బెండ మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూపిద్దామని చెప్పి ఈ బెండ మొక్కలు Harvest చేస్తున్నాను. అయితే మనకి మన ఫామ్ మన ఇంటి పక్కనే ఉండడం వల్ల ఎక్కువగా లాంగ్ వీడియోస్ తీసే అవకాశం ఉండట్లేదండి. ఎందుకంటే సడన్గా ఎప్పుడు ఏ కూర వండుకోవాలనిపించినా కూడా వచ్చి Harvest చేసుకొని వెళ్తూ ఉంటాను. సో అలా నాకు షూట్ చేయడం కుదరట్లేదండి. అందుకోసమనే లాంగ్ వీడియోస్ తీయడం కుదరట్లేదు. సో నేను ఎప్పుడైతే Harvest చేసుకుంటానో అప్పుడు నాకు వీలైనంత వరకు నేను షార్ట్ వీడియోస్ తీసి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎవరైనా షార్ట్ వీడియోస్ చూడ వెళ్ళి షార్ట్ వీడియోస్ కూడా చూడండి. ఇలా ఈ బెండకాయలు కూడా Harvest చేసేసానండి మొత్తం. అయితే ఈరోజు కాపు ఎక్కువ ఉందని చెప్పాను కదా అండి. సో ఒక్కదాంతో అవ్వట్లేదు ఇన్ని కనం Harvest చేయడం అని చెప్పేసి అక్క వీడియో షూట్ చేస్తూ ఉండగానే ఇద్దరం కలిసి Harvest చేసామండి. బెండ మాత్రం మొత్తం నేనే Harvest చేసినప్పటికీ కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని అక్క కూడా Harvest చేసింది. తర్వాత ఇంకా వంగ ముక్కలకు వచ్చేసరికి నేను ఫస్ట్లో వంగ ముక్కలు ఎక్కువగా వేసుకున్నాను కదా అండి. సో అవన్నీ ఇప్పుడు కాపు స్టార్ట్ అయిపోయి మనకి చాలా ఎక్కువగా కాపు వస్తుందండి. ఈ వంగ ముక్కల నుంచి కాపు అయితే నాకు రోజుకి రెండు నుంచి మూడు కిలోల వరకు వచ్చిందండి అప్పుడు ఈ Harvest చేసినప్పుడు. సో మొత్తం Harvest చేస్తూ మనకి యూజ్ అయినంత వరకు యూజ్ చేసుకొని కొన్ని రిలేటివ్స్తోని అలాగే ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో షేర్ చేసుకున్నానండి. మనం ఆర్గానిక్గా పండించుకున్నది ఒక నలుగురికి పంచుకుంటే ఆనందమే వేరే ఉంటుందండి. అలాగే మన గార్డెనింగ్ చూసి కూడా ఇంకొందరికో అలా ఆ టేస్ట్ చూసి ఆర్గానిక్ ఫుడ్ తింటూ ఉంటే ఇంకా ఇంట్రెస్ట్ వచ్చి మనకి ఇలాంటి ఎలాంటి బయట fertilizers వాడకుండా వాళ్ళు కూడా ఆర్గానిక్గా పెంచుకుంటారని చెప్పి ఒక చిన్న మోటివ్ అంతే అండి. అలాగే మనకు కూడా కాస్తున్నప్పుడు ఎందుకు ఊరికే వదిలేయడం, వాళ్ళకు కూడా ఇస్తే ఆ ఆనందం వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, మనం కూడా హ్యాపీగా ఉంటామని చెప్పి అలా షేర్ చేసుకున్నానండి.
ఇప్పుడైతే అప్పుడు మనం హార్వెస్ట్ చేసినప్పుడు మంచిగా వచ్చింది. ఈ వీడియో నేను షూట్ చేసి తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అప్పటికి ఇప్పటికి మన కాపు అయితే చాలా వరకు తగ్గిపోయింది. చెప్పినట్టుగా బెండ మొక్కలను అయితే తీసేసానండి. పాత మొక్కలు ఆల్మోస్ట్ అన్నీ పోయాయి. కటింగ్స్ చేశాక కూడా నాకు అంత హెల్తీగా అనిపించలేదు, మొక్కలో బలం ఎక్కువగా లేనట్టుగా అనిపించింది. సో అందుకోసమని ఆ పాత మొక్కలన్నింటినీ తీసేసి కొత్తగా మళ్ళీ విత్తనాలు వేశాను. సో అవి మళ్ళీ మొలకెత్తి మళ్ళీ పూత కాపు రావడానికి టైం పడుతుంది కదా. సో కాపు అయితే బెండ కాపు తగ్గిపోయిందండి. అలాగే మన వంగ మొక్కలకు వచ్చేసరికి బొంత పురుగు స్టార్ట్ అయిందండి. మన ఫామ్లో ఇంతకుముందు వేసుకున్న చిక్కుడు చెట్లు ఉన్నాయి కదా, సో మెయిన్ రీజన్ వాటి వల్లే అండి. ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. ఆ బొంత పురుగు స్టార్ట్ అయ్యేటప్పుడు ఎంత సైజులో ఉంటుంది, అసలు అది ఎలా స్టార్ట్ అవుతుంది, అప్పటికి అది పెద్దగా అయ్యే తర్వాత దాని సైజు అలాగే దాని కలర్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. సో మీరు కూడా మీ ఫామ్లో లేకపోతే మీ గార్డెనింగ్ ఎక్కడ మీ టెర్రస్ గార్డెనింగ్ అయినా పర్లేదు, మీరు కుండీల్లో నాటుకున్నా పర్లేదు, ఎక్కడైనా అలాంటి డిఫరెన్సెస్ మీరు చూస్తే దాన్ని వెంటనే తీసేయండి. నాకైతే ఇంకెక్కువగా ఏం ఎఫెక్ట్ అవ్వలేదండి. సో తొందరగానే నేను దాన్ని గుర్తించి మొత్తం కావాల్సిన fertilizers ఇచ్చానండి. అప్పుడు ఎలాంటి fertilizers ఇవ్వాలి, వాటి మొక్కల్ని మనం ఎలా కేర్ చేయాలి ఏంటి అనేది కూడా నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తానండి. అయితే fertilizers ఇచ్చేసి ఎక్కడైతే బొంత పురుగు ఉందో ఆ ఆకులు ఆ కొమ్మలు అన్నీ నేను కట్ చేసేసి మళ్ళీ వీటికి మంచిగా fertilizers ఇస్తూ వీటిని కాపాడుకున్నానండి. సో మళ్ళీ నాకు ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి నాకు మంచి హార్వెస్ట్ అయితే స్టార్ట్ అయ్యిందండి. మీరు ఆల్రెడీ చూస్తున్నట్టయితే మొక్కలు గమనించండి, ఆకులకి అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ అయితే రావడం స్టార్ట్ అయిందండి. బెండ మొక్కలకి అలాగే వంగ మొక్కలకి. బెండ మొక్కలు అంత పెద్దగా ఎఫెక్ట్ అవ్వలేదండి, కానీ వంగ మొక్కలు అయితే చాలా వరకు ఎఫెక్ట్ అయినాయండి. సో అందుకోసమని ఇంకా ఆలస్యం చేయకుండా నాకు వీడియో షూట్ చేయడం కుదరలేదండి. ఇంకెక్కువ పురుగు పాకిపోతే గార్డెన్ మొత్తం ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి నేను వీడియో అయితే షూట్ చేయడం పెట్టుకోలేదు. డైరెక్ట్ ఫస్ట్ ఆ పురుగంతా తీసేయాలని చెప్పి వాటికి fertilizers తయారు చేసుకొని అవన్నీ ఇవ్వడమే సరిపోయిందండి. అందుకోసమని అప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు. అలాగే నేను ఇంకొక సారి నేను మళ్ళీ కొన్ని విత్తనాలు వేసాను, చిక్కుడు విత్తనాలు, అవి కూడా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ప్రజెంట్ వాటికి కూడా చిన్నగా పెయిన్ రావడం, అలాగే ఈ బొంత పురుగు అనేది చిన్న చిన్నగా ఇప్పుడే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇప్పుడు ముందు వీడియోస్లో వాటికి ఎలా కేర్ తీసుకోవాలి, అలాగే ఎలాంటి fertilizers మనం ఇంట్లో ఆర్గానిక్గా ప్రిపేర్ చేసి ఇవ్వాలి అనేది నేను కంప్లీట్ వీడియో మీకు షేర్ చేసుకుంటానండి. అప్పుడు షేర్ చేయలేకపోయాను, అందుకోసమని ఇప్పుడు నేను మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను, ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. మీకు వీడియో కూడా నేను షేర్ చేస్తానండి. ఇంకా ఈ వీడియో షూట్ చేసే ముందు నేను చాలా వంకాయలు అయితే హార్వెస్ట్ చేశానండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మన ఫామ్లో మొత్తం నాలుగు నుంచి ఐదు రకాల వంగలు ఉన్నాయండి. నేను ఫస్ట్ మూడే అనుకున్నాను, నాకు చూస్తుంటే చూస్తుంటే కాపు ప్రతి మొక్కకి కాపు స్టార్ట్ అయినప్పుడు నాకు అర్థమైందండి. బుట్ట నిండా వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకొని ఇలా తలపైన పెట్టుకున్నానండి. అలాగే తర్వాత నేను మునగాకును హార్వెస్ట్ చేస్తున్నానండి. మునగాకు కూడా మనం మునగ చెట్లను కూడా విత్తనాల నుంచే పెంచుకోవడం జరిగిందండి. విత్తనాలు నార్మల్గా సీడ్ షాప్లోకి వెళ్ళి తీసుకున్నాను. ఆ పర్చేస్ చేసిన తర్వాత ఆ సీడ్స్ని నేను ఫస్ట్ చిన్న సీడ్స్ ట్రేలో వేసానండి. అవి జర్మినేషన్ అయ్యి అవి వాటంతట అవి నిలుస్తాయి అన్న టైంలో నేను తీసుకొచ్చి ఫామ్లో వాటిని నాటానండి. ఇప్పుడైతే మంచిగా ఇంత పెద్దగా అయింది. ఇవి ఒక రెండు మొక్కలండి. అలాగే ఇంకొక మొక్క ఇంకా పెద్దగా అయింది. సో వాటి నుంచి ఈ మునగాకును కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. మునగాకుతో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. పప్పు వేసి చేసుకోవచ్చు, ఇంకా దానికి మునగాకు పొడి కూడా చేసుకోవచ్చు. ఇలా చాలా రెసిపీస్ ఉంటాయండి. ఆ రెసిపీస్ అన్నింటి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను ముందు వీడియోస్లో. అయితే ఈరోజు ఈ harvest video మీకు చూపిస్తూ చాలా విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నానండి. అలాగే మీకు ఇంకా యూస్ఫుల్గా ఇంకా హెల్ప్ అయ్యే విషయాలన్నింటినీ నేను ముందు ముందు వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. అలాగే వర్షాకాలంలో వేసుకున్న విత్తనాలు వీడియోస్ అన్నీ మీరు చూసే ఉంటారు ఆల్రెడీ. సో వాటి అప్డేట్స్ కూడా ఇస్తానండి. మనం పసుపు కూడా పెట్టుకున్నాము ఫస్ట్ టైం మన ఫామ్లో, వాటి అప్డేట్స్ అన్నీ చూపిస్తాను. ఇదండి ఈరోజు నాకు బుట్ట నిండా వచ్చిన హార్వెస్ట్. ఇంకా గోంగూర అవి ఉండే అండి, ఇప్పుడేం అవసరం లేదని చెప్పి హార్వెస్ట్ చేయలేదు. అయితే ఈ వీడియోలో నేను మీతో చాలా షేర్ చేసుకున్నానండి. అవన్నీ మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. అలాగే ఇంకా ముందు ఇలాంటి గార్డెనింగ్ రిలేటెడ్ వీడియోస్, అలాగే ఇంకా ముందు fertilizers అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీరు కూడా లేట్ చేయకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.